ఒక మనిషిని ప్రపంచం ఎలా గుర్తుంచుకోవాలి? అతను గెలిచిన ట్రోఫీలను చూసా, అతను సంపాదించిన కోట్లని చూసా, లేదా అతను ఎన్నిసార్లు కింద పడినా మళ్ళీ ఎలా లేచి నిలబడ్డాడని పంతాన్ని చూసా? ఈరోజు మనం చెప్పుకోబోయేది ఒక సాదాసీదా కుర్రాడు ప్రపంచం గర్వించే సూపర్ స్టార్గా ఎలా ఎదిగాడో చెప్పే ఒక అద్భుత కావ్యం. ఇది జాన్ సీనా కథ. ఇటీవల జాన్ సీనా WWE నుంచి రిటైర్మెంట్ని అనౌన్స్ చేశాడు. కానీ ప్రపంచం మాత్రం ఆయన్ని ఎప్పటికీ WWE చరిత్రలోనే అతిపెద్ద సూపర్ స్టార్గా గుర్తుంచుకుంటుంది. Hollywood star, best selling author, Make a Wish foundation ద్వారా 650 కంటే ఎక్కువ పిల్లల కోరికలు నెరవేర్చిన మహానుభావుడు. ఇది ఒక స్టార్ కథ కాదు, ఇది ఒక సాధారణ మనిషి అసాధారణ ప్రయాణం. జాన్ సీనా ప్రయాణం అమెరికాలోని ఒక చిన్న పట్టణంలో మొదలైంది. ఐదుగురు అన్నదమ్ముల్లో అతను రెండోవాడు. చిన్ననాట్లో సౌకర్యాలు తక్కువ, కానీ కలలు మాత్రం ఆకాశాన్ని తాకేవి. అతని తండ్రికి రెజ్లింగ్ అంటే ఇష్టం. అదే ఇష్టం క్రమంగా జాన్ సీనా జీవిత లక్ష్యంగా మారింది. కాలేజీలో ఫుట్బాల్ ఆడాడు, బాడీ బిల్డింగ్ చేశాడు. కానీ హృదయంలో ఒకే ఒక కల, WWE రింగ్లో నా పేరు నిలవాలి. ఈ కలను నెరవేర్చే దారి అంత సులువు కాదు. 2000లో UPWలో ట్రైనింగ్ తీసుకుంటున్న రోజుల్లో అతనికి సరైన డబ్బులు కూడా ఉండేవి కాదు. కొన్ని రోజులు జిమ్ని శుభ్రం చేసి డబ్బులు సంపాదించాల్సి వచ్చేది. కొన్నిసార్లు తినడానికి కూడా డబ్బులు లేకపోయాయి. కానీ జాన్ సీనా ఈ కష్టాలని తన వేగాన్ని ఆపనివ్వలేదు. అతనికి ఒకే నమ్మకం, కష్టం ఎప్పుడు వృధా కాదు. 2002లో WWEలో అవకాశం వచ్చింది. కర్ట్ యాంగిల్ ఎదుట రూత్లెస్ అగ్రెషన్ అని చెప్పి రింగ్లో అడుగుపెట్టిన క్షణం అదే అతని జీవితాన్ని మార్చిన టర్నింగ్ పాయింట్. అక్కడి నుంచి మొదలైంది ఒక లెజెండరీ జర్నీ. 17 సార్లు వరల్డ్ ఛాంపియన్, లక్షలాది అభిమానుల హృదయాల్లో స్థానం. కానీ జాన్ సీనా గొప్పతనం కేవలం అతని విజయాల్లో కాదు, అతని మనసులో ఉంది. మేక్ ఏ విష్ ఫౌండేషన్ ద్వారా ప్రపంచంలో ఎవరూ చేయని విధంగా 650కి పైగా పిల్లల చివరి కోరికలు నెరవేర్చాడు. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా పిల్లలతో కలిసి నవ్వడం, వాళ్లకు ఆశ ఇవ్వడం, ఇవన్నీ ఎటువంటి ప్రచారం కోసం చేయలేదు. అందుకే జాన్ సీనా కేవలం సూపర్ స్టార్ కాదు, ఒక గొప్ప మనిషి. WWE తర్వాత అతను హాలీవుడ్లో అడుగుపెట్టాడు. అక్కడ కూడా అంత సులువుగా జరగలేదు. కొత్త ప్రపంచం, కొత్త ఛాలెంజెస్, కొత్త రిజెక్షన్స్. కానీ జాన్ సీనా మళ్ళీ అదే చేశాడు. జీరో నుంచి మొదలుపెట్టాడు. నిరాశ పడలేదు, కష్టపడడం ఆపలేదు. ఈరోజు F9, Bumblebee లాంటి సినిమాలతో హాలీవుడ్లో ఒక పెద్ద పేరు. ఇది ఒకటే చెప్తుంది, ఎన్నిసార్లు ఫెయిల్ అయినా ఆగిపోకండి, ప్రయత్నం చేస్తే విజయం తప్పకుండా వస్తుంది. భారతదేశంతో కూడా జాన్ సీనాకు ఒక ప్రత్యేకమైన కనెక్షన్ ఉంది. ఒకసారి షారుఖ్ ఖాన్ టెడ్ టాక్ తన జీవితాన్ని మార్చిందని ఆయన చెప్పారు. షారుఖ్ ఖాన్ చెప్పిన మాట, ప్రతిరోజు జీవితం మనకు ఒక జాక్పాట్ ఇస్తుంది. దాన్ని గుర్తించే చూపు ఉండాలి. అంబానీ వెడ్డింగ్లో భారతీయ సంస్కృతి భోజనం పట్ల చూపిన గౌరవం ఎంత పెద్దవాడైనా హంబుల్నెస్సే నిజమైన గొప్పతనమని నిరూపిస్తుంది. ఈరోజు జాన్సీనా నెట్వర్త్ సుమారు $80 మిలియన్. కానీ అతని నిజమైన సంపద అతని పోరాటం మరియు ప్రజల జీవితాల్లో అతను సృష్టించిన పాజిటివ్ ఇంపాక్ట్. అతని జీవితం మనకేం చెప్తుందంటే, మీ ప్రారంభం మీ గమ్యాన్ని నిర్ణయించదు. ప్రపంచం మీపై నవ్వవచ్చు, మిమ్మల్ని రిజెక్ట్ చేయవచ్చు, ఎన్నిసార్లైనా పడిపోవచ్చు. కానీ మీలో లేచే శక్తి ఉంటే ఈ ప్రపంచంలో ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. కష్టఫలితం కొంచెం ఆలస్యంగా వస్తుంది, కానీ వచ్చిన రోజు ప్రపంచం మొత్తం చూస్తుంది. జాన్సీనా ఫార్ములా ఒక్కటే, NEVER GIVE UP. ఇది ఒక డైలాగ్ కాదు, ఇది అతని జీవిత సారాంశం. అతను ప్రతిసారి పడిపోయి లేచాడు, ప్రతి కష్టాన్ని ఛాలెంజ్గా మార్చాడు, ప్రతి కలని రియాలిటీగా మార్చాడు. ఐదుగురు అన్నదమ్ముల్లో ఒక సాధారణ పిల్లాడు ప్రపంచాన్ని కదిలించాడు. మనము మన జీవితాల్లో ఏదో ఒక అద్భుతం చేయగలం. ప్రపంచం మిమ్మల్ని చూసినా చూడకపోయినా మీ కష్టం మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ చూస్తుంది. ఒకరోజు తప్పకుండా ఫలితం ఇస్తుంది. అందుకే గుర్తుంచుకోండి, NEVER GIVE UP.